శ్రీనాథ కవి సార్వభౌమ శ్రీ శివరాత్రి మహాత్మ్యం 8వ భాగం 19/2/26. మంత్రికి భార్య చెలికత్తలు చెప్పారు జరిగిన విషయం. మంత్రి యొక్క ముహూర్తమాత్రంబు చింతించి ఉష్ణ దీర్ఘమైన యూర్పుని ఎంత చింత దీనికిది మహాబలవంత మేమి చేయవచ్చు ఇందువదన. మంత్రి అయిన యజ్ఞవత్తుడు ఒక క్షణకాలం ఆలోచించి వేడి నిట్టూర్పు వది చంద్రముఖి, ఈ విషయంలో నీకు ఎంతటి దుఃఖం కలిగింది, ఇది అశక్యం, దీనికి ప్రతీకారం ఏం చెయ్యాలి? ఊరక కుందనేమిటి ఓంకృతినాథుడు నర్మదా నదీ తీర నివాస భక్తజన దివ్య మహీరుహమున్నవాడు నీరేరుహనే తత్పదపరీష్ట యభీష్ట శుభాభివృద్ధికిన్ కారణమౌటెరుంగవి వికారము దక్కు భజింపు శంకరున్. పద్మాక్షి సుశీల, నర్మదా తీరంలో నివసించేటువంటి వాడు భక్తజన పాలితే కల్పవృక్షం ఓంకారేశ్వరుడుండగా ఎందుకు మానసంగా విచారపడతావు? ఆ దేవుడి పాద పూజ కోరిన శుభాల అన్నిటికీ ఆయన కారణమవుతాడు కదా, నీకు తెలియదా? అంచేత దుఃఖాన్ని వదిలి శంకరుణ్ణి భజించు. ఈశ్వరుండు అద్రిజానాథుండిందుమౌ కరుణ లేకున్న మనకెట్లు కలగనే చంద్ర చందర చంద్రికా శైత్యమై పుత్ర పరిశంభ పౌఖ్యంబు పువ్వు బోణి అన్న. పుత్ర పరిష్వంగ సుఖాన్ని వర్ణిస్తే ఈ భావం వ్యాస భారతంలో శకుంతలోపాఖ్యానంలో ఉన్నట్టుగా. సుశీల పార్వతీపతి చంద్రమౌళి ఓంకారేశ్వరుడి దయ లేకపోతే చంద్రుడిలా చందనంలా వెన్నెలలా చల్లదై పుత్రాలింగన సౌఖ్యం మనకు ఎలా కలుగుతుంది? కలగదు అని అర్థం. దీన్ని శకుంతల దుష్యంతుడి కొలువుకెళ్ళినప్పుడు వీడు నా కొడుకు కాదు అని భరతుడిని అన్నప్పుడు అంటుంది, విపరీత ప్రతిభాషలేమి ఉర్వీనాథ, ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు సేకొను ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్ర జ్యోత్సయు పుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవున హృద్యంబే కడున్ సీతమే. అంటే కొడుకుని ఒక్కసారి దగ్గర తీసుకొని కావలించుకో. అందులో అది ఎలా ఉంటుందట? కర్పూరంలాగా చల్లగా, చందనంలాగా, చంద్ర వెన్నెల్లాగా ఉంటుంది. కనుక అంత ఆనందం ఇంకొక ఎవడు కొడుకుతో వచ్చే ఆనందం ఇంకొకటి దానిలో రాదు. అది నన్నయ్య గారి పద్యం. గురుజనంబుల సేవింపు కువలయాక్షి కమల లోచన ముక్కంటి కరుణ చేసి మున్ను గురునుపదేశంబు మొలయగాంచి అభిమితార్థంబు ఎందరే అందరే అనుదినంబు. పద్మాక్షి సుశీల, పెద్దలైన వాళ్ళని సేవించు. ఈశ్వరుడి దయచేత ముందు పెద్దల ఉపదేశం కలగగ ఎందరో ప్రతిరోజు కోరికలు తీర్చుకుంటున్నారు. సర్వ జగత్సిద్ధంబు కదా ఇతిహాసం తొలి చండకౌశికు వరప్రసాదంబున మగధాధిపతి బృహద్రథుడు జనార్దనుడు గెలువందగినట్టి శౌర్యనిధి జరాసంధున్ కాంచ. దశరథుడు విభాండక తనయుండ ఋష్యశృంగులు ఆరాధించి దిగ్గజంబోలిన కుమారుల సకల లోకహితంగా నలుగురను పొందాడు. పూర్వం చండకౌశికుడి వరం వల్ల మగధరాజైన బృహద్రథుడు శ్రీకృష్ణుడిని గెలవగలిగినటువంటి కుమారుణ్ణి జరాసంధుణ్ణి పొందాడు. దశరథుడు విభాండకుడు కొడుకై ఋష్యశృంగుణ్ణి పూజించి దిగ్గజాలను పోలిన కుమారుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పొందారు. ఈ ఇతిహాసంలో లోకం సకల ప్రసిద్ధం కదా. గురువనే వాడు దేవుడు, వాటిని గట్టిగా పూజిస్తే అతని అనుగ్రహంతో మనకు అన్నీ లభిస్తాయి.
వెలది పుత్రోదయారంభ వేళయన్ నిన్ను నెన్నడు చూతునో కన్నులార విమల చంద్రోదయారంభ వేళయన్ పూర్ణిమా యామిని బోలే పుణ్య గరిమా. ఓ అమ్మాయి సుశీల, విమల చంద్రోదయ సమయంలో పున్నమి నాటి రాత్రిలాగా పుణ్య అతిశయంతో పుణ్యోద పుత్రోదయం అయినటువంటి నిన్ను కళ్ళుల పండగ ఎప్పుడు చూస్తాను? దేవి, శోకంబు విడు, ధైర్యం అవలంబి, ధర్మం నడుచు, దానం చెయ్యి, వ్రతాలు చెయ్యి, సత్యం పలు, మన పాలి దేవతలమున కవిష్ట లాభము పొందింప కలవ, భవ్య సంతాన లాభం సంతోషం పహింపగలవ, దుఃఖ భావనోదక నిపుణంబులు ధర్మ ఉపదేశ గర్భంబులు చాటు మధురంబులు మాటలతో ఊరాచి కాంచన కలసోదకంబులు కరపల్లవంబుల ధరి నయనంబులు అగ్గజయాన ముఖ ప్రక్షాళనం భజని మందీభూత దుఃఖ జగుట ఎరి మంత్రి అంతఃపురంబు వెల సముచిత వ్యాపారంబులను ప్రవర్తిల్లే. అది ఆదిగా నాగ ఆగమోక్త ప్రకారం సభక్తి వినయ తాత్పర్యంబున. సుశీల, శోకం వదిలై ధైర్యం పొందు, ధర్మాన్ని నడు, దానం చేయి, వ్రతాలు చేయి, సత్యం పలు, మన పాలి దేవతలు మన కోరికలు తీరుస్తారు, సత్సంతాన ప్రాప్తి చేత సంతోషించగల అని దుఃఖాన్ని పోగొట్టేవి, ధర్మంతో కూడినవి, ప్రియాలైన మధురాలైన మాటలతో ఆమెను ఓదార్చి భార్య బంగారు పాత్రలలోని నీటి చేత ఆమె కళ్ళు తుడిచి ముఖం కడిగి ఆమె దుఃఖాన్ని ఉపశమింపడం తెలిసి మంత్రి అంతఃపురం నుండి వెళ్ళి తన పనులు నిర్వర్తించటానికి వెళ్ళాడు. అది మొదలు శాస్త్రోక్త ప్రకారం భక్తి వినయ తాత్పర్యాలతో ఏం చేసిందో. ఆ ధవళాయతాక్షి వసుధామర కోటి భజి దేవతారాధనమాచరి మునిరాజి కుపాస్తియుర మంత్ర విద్యాధరులన్నుతి కొనియాడు యోగి జనం వర్ధమానాధిక భక్తి భావం ఆత్మజ సంతతి లబ్ధి కామనన్. ఆ సుశీల అధికమైన భక్తి భావంతో పుత్ర సంతానం కోరి బ్రాహ్మణులను పూజిస్తారు, దేవతా సమూహాన్ని పూజిస్తారు, మునుల సమూహాన్ని ఉపాసిస్తారు, మంత్రశాస్త్ర పండితులను కీర్తిస్తారు, యోగి జనులను ప్రస్తుతిస్తోంది.
ఎరుగున నీడ కందుల ఎడ ఎరుగునే నీడ కన్నును ఎండ కన్ను చేలకి పూతునే కర్ము వంచిన లత ఎట్టి క్లేశంబులకునై నీడబోదు తన మనంబున నిగ్గురుచు సంతానకాంక్ష. తీయ అంటే తీగ వంటి ఆ సుశీల ఎడమ కన్ను నీడ కన్నును ఎరగని, ఎండ కన్ను నీడ కన్ను రెండు తెలియదు. అంటే రాణివాసం నుండి బయటికి రాదు. అసూర్యం పశ్య ఆమె తన మనస్సు అందులో అంకురించిన సంతాన కాంక్షలు ఏ పని చెయ్యమని ఆజ్ఞాపించిన ఉత్సాహంతో పూనిచ ఆమె ఎలాంటి కష్టం వచ్చినా వెనకడుగు వెయ్యదు. భక్తితో మాతృకా భువనంబునకు కావించు సతి దిశాదేవతల వాయసంబులకు నిర్వర్తించు దధిబలి కొలుచు జ్యేష్ఠాదేవి అలఘు మహిమ. చదివించుకొను పుణ్య సంహితా వ్రతంబు మూలికా మాణిక్యములు ధరి తాంబూల గంధాక్షతులు చిరంతుల కీడు విప్రశ్నికల గారవించు తరచు కృమ్మరావంబు కడవలు కొల్ల వినుసు బాలులకు తీయ పండుల పంచియచ్చు చెలులు తాను రేలు పోవిల్లు పోసు తామర సహస్ర నెత్త సంతాన కాంక్ష. పద్మాక్షి అయిన సుశీల పుత్ర సంతాన కాంక్షతో భక్తితో పార్వతీదేవి ఆలయానికి వెళుతోంది. దిక్పాలులకు నమస్కరిస్తోంది. కాకులను పెరుగు బలి ఇస్తోంది. గొప్ప మహిమగల జ్యేష్ఠాదేవిని అర్చిస్తోంది. పవిత్రాలైన వేద భాగాలు చదివించుకుంటోంది. మూలికలను మాణిక్యాలు ధరిస్తాయి. ముత్తైదువులకు తాంబూలం గంధం అక్షతలు తరచుగా సోదె చెప్పే వాళ్ళని ఆదరిస్తూ కుమ్మరి వాళ్ళ ఆవాలను కుండలు యథేచ్ఛగా అనుభవింపనిస్తారు. బాలులను తీయని పళ్ళు పంచిపెడతారు. రాత్రి వేళ చెలులతో ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్ళ అక్షతలు నీళ్లు చల్లుతారు. ఈ విధంబుగా పుణ్య ఉపవాస వ్రత దాన ధర్మ దేవతారాధనంబుల ప్రతిబంధ దోషంబుల పాసిన ఆ సుశీలాదేవియన్ ప్రతిమా చంద్రంబుంబు సరసియందునంబు గర్భంబు ఆవిర్భవి. ఈ రీతిగా పుణ్యాలైన వ్రత దానాలు ధర్మ దేవతా పూజ అనే వాటితో గర్భం కలగటానికి ఆటంకాలు తొలగటంతో సరస్సులో చంద్రబింబం ప్రతిబింబంలాగా సుశీలదేవి చూలు అంటే కడుపు ఏర్పడింది. అభ్యంతరస్థాగ్నియకు సమీలతవో విధి నిధి గర్భ అగు అబ్ధి నేమివో సంతస్త దిగ్ధంతియగు వియన్నదివోలి శశి కుక్షియగు సస్త సంత సంధ్యవోలి వారి ఆలీన హర్యక్షయు అద్రి గుహవోలి వినయధారిణియగు విద్యవో జలదాంతరిత అగు నలినాప్త రుచివో సూనృత అభిదయగు సూక్తివో ఆది బ్రహ్మ సంభరిత ఉదర అగు కైటభారాదినాభ్యబ్జ కలికవు అధికతాస్తస్య అగు దక్షిణ ఆశవో ప్రథమ గర్భంబు ధరించే పల్లవోష్టి. చెగురు వంటి పెదవి గల సునీత సుశీల శమీలతలాగా అగ్నిలా సమీలత అగ్నిల భూమి నిధిల ఆకాశగంగ దిగ్గజంలా ఉంది. సాయం సంధ్య చంద్రుడి లాగా పర్వత గుహ సింహం వల విద్యా వినయం వల సూర్యకాంతి మేఘంలాగా సూక్తి సత్యంలాగా విష్ణుడి నాభి కమల కలిక ప్రథమ బ్రహ్మలాగా దక్షిణ దిక్కు అగస్త్య నక్షత్రంలాగా తొలిచూలుని ధరించింది.
రామాయణం మీరు చదువుతుంటే చూస్తూ చూస్తూ ఎక్కడ పడుకోనా అని కూర్చున్నాను.
మిగతాది రేపు.